శివన్న కొంచెం వెనక్కిరా. పెద్దనా వెనక్కిరా వెనక్కిరా వెనక్కి సార్ కనబరా
లేడీస్
పర్లేదు.
ముందుకు రండి, మేము ముందుకు రండి.
తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, చంద్రబాబు గారి నాయకత్వం, విజయ్ కుమార్ నాయకత్వం వర్ధిల్లాలి, బిఎన్ విజయ్ కుమార్ నాయకత్వం.
సెల్ఫ్ ఫోటో ఫోటో దిగండి.
సార్ మీరు పక్కన రండి కొద్దిగా.
వైట్ వైట్
వెనక్కి వెళ్ళిపోయింది అందరూ.
శివన్న వనోడు ఫోటో తీసుకుంటాను ఇంకంత ఓకేనా?
అది నుంచో వెనక్కి వెళ్ళిపో.
అన్న కొంచెం సైడ్ రా, నేను అనుకుంటున్నా.
మా మేడం మేడం కొంచెం వెనక్కి రావాలి, కొంచెం సైడ్ రావాలి.
ఓకే ఓకే ఓకే.
వెనక బండి, వెనక బండి. కేక్ కట్ చేస్తున్నారు.
వాడు వెళ్ళలేదండి ఇంకా.
హలో,
పోవా చెప్పింది.
సంతనూతలపాడు గారికి స్వాగతం. ఈరోజు జెండా వందనం కార్యక్రమం అనంతరం పేదలకు
ఓకే.
ఓకే అమ్మా. నెక్స్ట్ ఇంకో
అమ్మా అమ్మా వెనక్కి రమ్మా,
చీరల పంపిణీ చేస్తున్నారు.
పక్క వచ్చే పక్క వచ్చేసి
కలిసిపోయారమ్మా.
పెద్దమ్మ పక్కకు వచ్చేయి.
ఓకే సార్, వరుసకి ఇచ్చామని చెప్పి
అటు వెళ్ళిపోయింది, వెనక్కి వెళ్ళిపో,
అయిపోయినట్టు ఇంకా లోగోలు తీసుకో, వాళ్ళు పెట్టేద్దాం మిగిలిన నాయకులు.
అటు వెళ్ళిపో, అటు వెళ్ళిపో, అటు అటు వెళ్ళు, రావద్దు.
రోజు సంతనూతలపాడు కాన్స్టిట్యున్సీలో ప్రతి ఊర్లో, గ్రామంలో ఈ సెలబ్రేషన్స్ జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఎన్టీ రామారావు గారు స్థాపించిన పార్టీ ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనే నినాదంతో ముందుకెళ్ళి ఈ రాష్ట్రంలో ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేశారు. ఈరోజు మన రాష్ట్రం ఇంత అభివృద్ధి చెందిందంటే ఆ రోజు ఎన్టీ రామారావు గారు తీసుకున్న చొరవ అనేది మనం అందరం గుర్తుపెట్టుకోవాలా. ఆ రోజు పేదలకి రెండు రూపాయల కిలో బియ్యము, అదేవిధంగా పక్కా గృహాలు అనే నినాదంతో, అదేవిధంగా రెసిడెన్షియల్ స్కూల్స్, తెలుగు గంగా ప్రాజెక్ట్స్, అలాంటి అందరికీ ప్రజల్లో అందరికీ అటు రైతులకి ఇటు బడుగు బలహీన వర్గాలకి ఎంతో అభివృద్ధి చేశారు. అదే పని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నిలబెట్టుకొని ఎన్టీ రామారావు గారి స్ఫూర్తితో మన రాష్ట్రంలో ఎన్ని ఎన్నో మంచి మంచి పనులు చేస్తున్న విషయం మన అందరికీ తెలుసు. మన రాష్ట్రానికి తెలుగుదేశం పార్టీ ఎంతో అవసరమో, రాష్ట్ర అభివృద్ధి సంక్షేమానికి ప్రతి ఒక్క సంక్షేమానికి తెలుగుదేశం చాలా ముఖ్యం. అందుకని రాబోయే కాలంలో కూడా తెలుగుదేశం పార్టీ ఇంకా బలపడ బలపడాలని, ఇంకా ఎన్నో ఎన్నో సంవత్సరాలు తెలుగుదేశం ఆంధ్రప్రదేశ్ని పరిపాలించాలని, అదేవిధంగా రాష్ట్రము అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఇంకా ముందుకు దూసుకొని వెళ్ళాలని కోరుకుంటూ ఇంకొకసారి ప్రతి ఒక్కరికి ఈ ఆవిర్భావ దినం సందర్భంగా ప్రతి ఒక్కరికి తెలుగుదేశం కార్యకర్తలకి, లీడర్లకి, ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలుసు.
తెలుగుదేశం పార్టీ ఆవిర్భావోత్సవ దినోత్సవం ముప్పై తొమ్మిదవ డివిజన్ ప్ర ప్రగతి నగర్లో ఘనంగా జరుపుకున్నాము. మా ముఖ్య అతిథులుగా శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారు చేస్తున్నారు. వారికి ఈ ఈ సందర్భంగా కొంతమంది పేదలకి చీరలు ప్రదానం చేస్తున్నారు. ఆ మహనీయుడు పేదల అభ్యున్నతికి, బడుగు వర్గాల ప్రగతికి ఎంతో దృష్టిలో పెట్టుకొని ఎంతో సేవ చేస్తున్నారు. ఆ పార్టీ నలభై మూడు సంవత్సరాలు అయినప్పటికీ రోజు రోజుకి నిరంతరం చంద్రబాబు గారి సారథ్యంలో పురోగతి చెందుతూ రాష్ట్ర అభివృద్ధిలో తనదైన ముద్ర వేసుకుని ఉంది. ఆంధ్ర, తెలంగాణ రెండు ప్రాంతాలను కూడా సమదృష్టితో చూసి ఇక్కడ అభివృద్ధి చేస్తున్నారు. కొన్ని అవాంతరాల వల్ల పార్టీ తెలంగాణలో మనం కొంచెం వెనకబడినప్పటికీ ఆంధ్ర ప్రాంతంలో బలమైన శక్తిగా ఉన్నాము. ఇరు ఇరు తెలుగు రాష్ట్రాల్లో కూడా తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలు బ బలమైన వ్యవస్థ ఇప్పటికీ ఉందంటే ఆ మహనీయుడు ఎనభై మూడులో ఎనభై రెండులో స్థాపించిన తెలుగుదేశం పార్టీ ఎంతో ఘన.